ఆడ పిల్లల రక్షణ బాధ్యత అందరిదని, వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారి ఉన్నతికి పాటుపడాలని, మంచిగా చదివించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఐసీడీఎస్ పీడీ సబిత అన్నారు. భేటీ బచావో భేటీ పడవో కార్య‌క్ర‌మం పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో స్థానిక ఇందిరా స్టేడియం నుండి జడ్పీ హాల్ వరకు బుధవారం ప్రభాత ఫెరి నిర్వహించారు.
बेटी बचाओ, बेटी बचाओ, बेटी बचाओ।
ఇచ్చేసారు రాస్తారు మార్కులు ఇచ్చేసారు రాస్తారు.
పేరెంట్స్కి మనం ఇది capacity building training, skill development department, panchayat department, D M and H O, P O, I T D A ఇలా అన్ని వింగ్స్ తోటి ఒక్కొక్క రోజు తెలుపుతూ విద్యార్థులకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు కాంటాక్ట్ చేయాల్సిందిగా ఇదొకటి. Thank you. అయితే ఈ కార్యక్రమం యొక్క మనకి ఎయిటీ పర్సెంట్ వరకు మనకి ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ అయినాయి. డ్రాప్ అవుట్ రేట్ ఆడపిల్లల.
ఇచ్చేసారు రాస్తారు మార్కులు ఇచ్చేసారు రాస్తారు.
ప్రయత్నం చేయాలి. అందులో Women and Child Welfare Department తరఫున డిసిపిఓ యూనిట్, బాల రక్షా భవన్ అని, సఖీ కేంద్రం అని, డిహెచ్ఈడబ్ల్యూ అంటే హబ్ ఫర్ ఉమెన్ ఎంపవర్మెంట్, ఈ విధంగా అన్ని వింగ్స్ ఉన్నాయి. మరి అందరి కర్తవ్యం కూడా, అందరి బాధ్యత కూడా మరి పిల్లల్ని రక్షించడం, వారిని చదివించడం, ఎవరికి ఎలాంటి ఆపద కలగకుండా చూడడం, వారికి ఎలాంటి ఆపద వచ్చినా వారిని రక్షించడానికి మనకు toll free number one zero nine eight కూడా ఉంది. అదేవిధంగా ఉమెన్ అయితే వన్ ఎయిట్ వన్ ఉంది. ఈ విధంగా మరి మనం అందరినీ కాపాడిన వాళ్ళం అవుతాము. ఇటు టోల్ ఫ్రీ నంబర్స్ అందరూ తెలుసుకొని మరి అందరికీ అందజేయాలని, గ్రామ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అంగన్వాడీ టీచర్లు కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ఇటు కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియ.